అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ వార్త చెప్పబోతున్నా. ఈ వార్త వెనకాల Revanth Reddy పెద్ద ప్లాన్ చేయబోతున్నాడు. ఈ వార్త ఏ పేపర్లోనో కాదు, Revanth Reddy కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, చంద్రబాబుకు వెరీ క్లోజ్, అటు టీడీపీ పార్టీ కోసం ఇటు Congress పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి. ఆయనకు సంబంధించినటువంటి పేపర్లోనే ఒక కీలకమైనటువంటి వార్త వచ్చింది. ఇది మొదటి వార్తేం కాదు, Congress అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి వరుసగా ఆయన రాసుకుంటూనే వస్తున్నాడు. Revanth Reddy ని పొగుడుకుంటూనే వస్తున్నాడు. Revanth Reddy ని రకరకాలుగా పొగడతలతో ముంచేస్తున్నాడు. Revanth Reddy లేకపోతే Congress లేదు, Revanth Reddy లేకపోతే ప్రభుత్వం లేదు, Revanth Reddy లేకపోతే అసలు ఈ వ్యవస్థే లేదనేటటువంటి రకంగా ఒక వ్యక్తి రాసుకుంటూ వస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, మీకు తెలుసు, ఏబిఎన్ రాధాకృష్ణ. కొత్త పలుకుకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చిండు. ఈ కొత్త పలుకులో ఉన్నటువంటి అసలు వాస్తవం ఏందనేది ఇప్పుడు నేను మీకు చెప్పబోతా ఉన్నా. లాస్ట్ వరకు వార్త మొత్తం వింటే మీకు అర్థమవుతుంది. దీంట్లో Revanth Reddy ఒక మాస్టర్ ప్లాన్ చేసిండు. ఈ ప్లాన్ Revanth Reddy ఎందుకు చేసిండు, Revanth Reddy వ్యవహారం ఏందనేది నేను పూసగుచ్చేటటువంటి విధంగా అర్థమయ్యేటట్టు లాస్ట్ వరకు మీకు చెప్తా. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, ఎందుకంటే మన పైన కుట్రలు జరుగుతున్నాయి. ఆ కుట్రలను మీరే అరికట్టాలి. మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టుర్రి, మన వీడియోలు బలంగా జనాలకు పోవాలి. రైట్, ఇక టాపిక్లోకి పోతే ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి వార్త కొత్త పలుకు అని చెప్పి సారు ఎక్కువ వార్తలు రాస్తూ ఉంటాడు. ఆయనకు సంబంధించినటువంటి ఏబిఎన్ పేపర్లో Revanth కా కమాల్ అట ఆయన రాసినటువంటి వార్త, Revanth కా కమాల్ అనేటటువంటి ఒక వార్త రాసిండు. అంటే Revanth Reddy ఒక సూపర్, Revanth Reddy ఒక డూపర్, Revanth Reddy ఒక అద్భుతం, Revanth Reddy ఒక గొప్ప వ్యక్తి అనేటటువంటి తరహాలో ఆయన వార్త రాసుకుని వచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. వాస్తవానికి వార్తలన్నీ రాపిచ్చేది Revanth Reddy అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇది మనం చెప్తున్న మాటలు కాదు, Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు చెప్తున్నటువంటి విషయమే. Revanth Reddy రాధాకృష్ణతోటి కొన్ని వార్తలు రాపించుకుంటున్నాడు. ఈ రాధాకృష్ణలో వచ్చేటటువంటి వార్తలు కొంత జనాలు నమ్మేటట్టుంటారు. తర్వాత ఏబిఎన్ రాధాకృష్ణ అంటే గొప్ప జర్నలిస్టు, పెద్ద జర్నలిస్ట్ కదా, ఇక ఆయన చెప్పిండంటే నిజంగా వాస్తవమే జరుగుతుంది, నిజమే అయి ఉండొచ్చు అని చెప్పి అనుకుంటారు కదా. అందుకే ఏబిఎన్ రాధాకృష్ణకు సంబంధించినటువంటి పేపర్లో రాపించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు Revanth Reddy అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఈ వార్తలో అసలు ఏముందనేది ఒకసారి మనం డెప్త్గా మాట్లాడుకుంటే, ఇంతకంటే ముందు Revanth Reddy గురించి రాధాకృష్ణ ఫస్ట్ వార్త కూడా ఒకటి రాసిండు, వీకెండ్ వార్త. ఇది కూడా అంతే, కొత్త పలుకు వీకెండ్ వార్తనే. అప్పుడు మాత్రం Revanth Reddy క్యాబినెట్ మీటింగ్ పెట్టిండు, మంత్రులను తిట్టిండు Revanth Reddy, మంత్రులపైన కోప్పడ్డాడు. అసలు మీరు ఏమనుకుంటున్నారు, సీనియర్ జూనియర్ అంటే తేడా ఏంది, నన్ను ఏమన్నా చిన్న మనిషి అనుకుంటుర్రా అంటే ఏబిఎన్లోనే వచ్చింది, 19 నిమిషాల వీడియో వచ్చింది ఏబిఎన్కి సంబంధించినటువంటి న్యూస్ ఛానల్లో. రకరకాల వార్తలు రాసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు Revanth కా కమాల్ అనేటటువంటి వార్తలో రాధాకృష్ణ అంటే Revanth Reddy అనేటటువంటి వ్యక్తి మొత్తం జూబ్లీ హిల్స్లో అద్భుతంగా మెజారిటీ సాధించిండు, Revanth Reddy వల్లనే నవీన్ యాదవ్ గెలిచిండని చెప్పి ఆయన రాసుకుంటూ వచ్చినటువంటి వార్త. ఎవరు ఇది కొత్త పలుకులో వచ్చినటువంటి వార్త, ఏబిఎన్ రాధాకృష్ణ చెప్తున్నాడు. అసలు ఓవరాల్గా ఈ వార్తలో ఏముందనేది మనం డెప్త్గా మాట్లాడుకుంటే, బీహార్ ఎలక్షన్స్లో Congress ఓడిపోయింది. Telangana జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో Congress గెలిచింది. నవీన్ యాదవ్ సుమారు 24,000 మెజారిటీతో గెలిచిండు. అయితే ఇప్పుడు గెలుపుకు కారణం Revanth Reddy అని చెప్పి రాసుకొని వచ్చింది ఏబిఎన్ రాధాకృష్ణ. ఈ గెలుపుకు కారణం Revanth Reddy. Revanth రెడ్డికి సంబంధించినటువంటి స్ట్రాటజీ అద్భుతంగా వర్కౌట్ అయ్యింది. Revanth Reddy లేకపోతే Congress లేదు, Revanth Reddy లేకపోతే ప్రభుత్వం లేదు, Revanth Reddy లేకపోతే అసలు ఈ రాష్ట్రమే లేదనేటటువంటి తరహాలో జోకుడు వార్తలు రాసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు ఏబిఎన్ రాధాకృష్ణ. ఇప్పుడు ఈ వార్త వెనకాల అసలు సారాంశం ఏంది అంటే, ఆయన చెప్తున్నాడు Revanth రెడ్డిని టచ్ చేసే పరిస్థితి లేదట, Revanth రెడ్డిని ఎవరు టచ్ చేయలేరట. ఇంకా మిగిలినటువంటి 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి కూడా Revanth రెడ్డేనట. Revanth రెడ్డిని మార్చే అవకాశమే లేదట. Revanth Reddy జోలికి ఎవరు పోయేటటువంటి అవకాశమే లేదట. Revanth Reddy రాహుల్ గాంధీ మస్తు క్లోజ్ అయిపోయారట. Revanth Reddy రాహుల్ గాంధీ మొత్తం ఒక బబ్లుకం లెక్క, లేకపోతే మొత్తం ఒక అయస్కాంతం లెక్క, ఒక గమ్ము లెక్క, ఫెవిక్విక్ లెక్క అయిపోయారట. ఇప్పుడు ఇన్ని రోజులు రాహుల్ గాంధీ Revanth రెడ్డికి అపాయింట్మెంట్ ఇస్తలేడు అని చెప్తున్నాం కదా, ఇప్పుడు మొత్తం Revanth Reddy కోసమే రాహుల్ గాంధీ వెయిట్ చేస్తున్ననేటటువంటి తరహాలో ఏబిఎన్ రాధాకృష్ణ వార్తలు రాస్తున్నాడు. ఈ వార్తల వెనకాల అసలు రహస్యం ఏందనేది మీకు చెప్పే కార్యక్రమం చేస్తే, Revanth Reddy మాస్టర్ ప్లాన్ ఏం తెలుసా? మంత్రులందరూ కలిసి నా ముఖ్యమంత్రి పదవికి ఏమైనా ఎసరు పెడతారేమో, ఈ మంత్రులందరూ కలిసి నా ముఖ్యమంత్రి సీటుని ఏమైనా లాక్కుంటారేమో. కొంతమంది చెప్తుర్రు రేపో మాపో Revanth Reddy ముఖ్యమంత్రి పదవి పోవచ్చు, Revanth Reddy పైన కోపంతో ఉన్నారు జనం, మంత్రులు కూడా Revanth Reddy పైన అసహనంతో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు, లేకపోతే Revanth Reddy పైన రకరకాల ఎలిగేషన్ చేస్తుర్రు, హైకమాండ్కి కంప్లైంట్ ఇస్తుర్రు. ఇవన్నీ వస్తున్నటువంటి నేపథ్యంలో రేవంత్ అన్న ముందు జాగ్రత్తగానే మొత్తం పేపర్లలో వార్తలు రాపించుకుంటుండట. ఏమని? నన్ను మీరు టచ్ చేయలేరు, నేను లేకపోతే ప్రభుత్వం లేదు, నేను చేయబట్టే Congress అధికారంలోకి వచ్చింది, నేను చేయబట్టే జూబ్లీ హిల్స్ గెలిచింది, నేను చేయబట్టే 64 సీట్లు వచ్చినాయి, నేను చేయబట్టే పార్లమెంట్లో 8 సీట్లు వచ్చినాయి, నేను చేయబట్టే BRS ఓడిపోయింది, నేను చేయబట్టే Bjp కి అన్ని తక్కువ సీట్లు వచ్చినాయి, మొత్తం కారణం నేనే, కాబట్టి నన్ను మంత్రులు ఏం చేయరాదు, నన్ను మంత్రులు ఏం చేయలేరు, నేను హైకమాండ్కు బాగా దగ్గర, రాహుల్ గాంధీకి వెరీ క్లోజ్, నేను ఎట్లా చెప్తే రాహుల్ గాంధీ అట్లా వింటాడు, నేను ఎట్లా చెప్తే హైకమాండ్ అట్లా వింటారు అని చెప్పి రకరకాలుగా ఈ వార్తలో ఉన్నటువంటి సారాంశం. అంటే మంత్రులు భయపడాలన్నట్టు Revanth రెడ్డిని చూసి మంత్రులందరూ అనుకోవాలి, అరే మనం Revanth Reddy ఏం చేయలేము, Revanth Reddy ముఖ్యమంత్రి పదవిని మనం దించేయలేము, అధిష్టానానికి చెప్పినా కూడా వేస్టే, ఇక Revanth Reddy ఎట్లా చెప్తే అట్లా వినాల్సిందే, 2.5 సంవత్సరాలు ఇక Revanth Reddy సీఎం, మనకి వేరే ఆప్షన్ లేదని చెప్పి ఇటు Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఎవరెవరైతే Revanth Reddy పైన కుట్ర చేస్తుర్రో, Revanth Reddy ముఖ్యమంత్రి పదవిని దించాలని ఎవరెవరైతే Congress పార్టీలో ఉన్నటువంటి లీడర్లు చూస్తుర్రో వాళ్ళందరికీ Revanth Reddy ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నాడు అన్నట్టు. డైరెక్ట్ వార్నింగ్ ఇస్తే ఇబ్బంది అవుతుంది కదా, అందుకే ఈ పేపర్లలో వార్త రాపించుకొని ఇండైరెక్ట్ వార్నింగ్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. దీంట్లో ఏమనుంది వార్తలో, ఏబిఎన్ రాధాకృష్ణ వార్తలో అంటే, Revanth Reddy కనుక జూబ్లీ హిల్స్లో ఓడిపోతే Revanth Reddy పైన కంప్లైంట్లు ఇచ్చి Revanth రెడ్డిని ముఖ్యమంత్రి కుర్చీలోకి వెళ్ళి దింపేద్దామని చెప్పి కొంతమంది లీడర్లు చూసిర్రు. కానీ Revanth Reddy చరిష్మా వల్ల, Revanth Reddy ఫేస్ వాల్యూ వల్ల, Revanth Reddy స్ట్రాటజీస్ వల్ల జూబ్లీ హిల్స్లో గెలిచిర్రు.
ఇక Revanth Reddy కి అడ్డు లేదు, Revanth Reddy కి ఇక డోక లేదట. ఇక Revanth Reddy దాదాపు 2028 దాకా మొత్తం ఆయనే ముఖ్యమంత్రి అట, ఆయనే నడిపిస్తారట, ఆయన అనేటోళ్ళు లేరట. ఇక మొత్తం ఏబిఎన్ రాధాకృష్ణకి సంబంధించిన వార్త ఇప్పుడు అదే మొత్తం అదే చెప్తున్నాడు సారు, అదే రాసుకుంటూ వచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. వార్తలో ఉన్నటువంటి కథ అదే. బీఆర్లో మొత్తం చిత్తు చిత్తుగా ఓడిపోయినా కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో Revanth Reddy చరిష్మా గెలిచింది, Revanth Reddy గెలిచిండు. నవీన్ యాదవ్ పరోక్షంగా గెలిచినా Revanth Reddy గెలిచిండు. ఇప్పుడు రాధాకృష్ణకి సంబంధించిన వార్త అదే. ఇక దీని వెనకాల రకరకాల మతలబు ఉంది. ఏం లేదు, ఇండైరెక్ట్గా Revanth Reddy పేపర్లలో వార్త రాపిచ్చి నన్ను మీరు టచ్ చేయలేదు అంటున్నాడు. మంత్రులందరూ కలిసి నన్ను ఏం చేయలేరు అంటున్నాడు, నన్ను దించలేరు, నా పైన కుట్రలు చేసినా వేస్టే, నా పైన కంప్లైంట్ ఇచ్చినా వేస్టే, నన్ను మీరు ఏం చేయలేరు, నేను ముఖ్యమంత్రి లాస్ట్ వరకు నేనే ఉంటా, నన్ను దించాలని మీరు ట్రై చేసినా వేస్టే అని చెప్పి ఈ ఏబిఎన్ రాధాకృష్ణకి సంబంధించిన వార్తా పేపర్లో Revanth Reddy ఇండైరెక్ట్గా మంత్రులకు వార్నింగ్ ఇస్తున్నాడు అన్నట్టు. ఈ పేపర్లో వార్తల వల్ల, ఈ వార్తలతోటి మంత్రులకు ఇండికేషన్స్ అన్నట్టు. Congress పార్టీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు Revanth Reddy పైన కోప్పడుతారు కదా, Revanth Reddy అంటే కోపంగా ఉన్నారు కదా, Revanth Reddy అంటే కొంతమందికి నచ్చలేదు కదా, వాళ్ళు పుసుక్కున్న నా ముఖ్యమంత్రి పదవిని లాక్కుంటారేమో అని Revanth Reddy చూస్తుండు, అంటే భయపడుతున్నాడు రేవంత్ అన్న. అందుకే ముందు జాగ్రత్తగా పేపర్లలో వార్తలు రాపించుకుంటున్నాడు. ఇది ఫస్ట్ వార్త ఏం కాదు, ఇది సెకండ్ వార్త. ఇది ఫస్ట్ వార్త మీకు గుర్తుందో లేదో, Revanth Reddy హైకమాండ్ దగ్గరికి పోయిండు, హైకమాండ్తో Revanth Reddy మాట్లాడిండు. ఆ Revanth Reddy, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, తర్వాత మీనాక్షి నటరాజన్, కేసీ వేణుగోపాల్ని కలిసారు. కలిసి వచ్చిన తర్వాత Revanth Reddy ఢిల్లీకి పోయి వచ్చిన వెంటనే ఏబిఎన్ పేపర్లో వార్త వచ్చింది. ఏది దాదాపు ఒక 2-3 వీక్స్ బ్యాక్, 2 వీక్స్ బ్యాక్ అనుకుంటా, ఏబిఎన్ పేపర్లోనే వచ్చింది వార్త. అప్పుడు Revanth Reddy రాపించుకున్నాడట. అప్పుడేమని, Revanth Reddy క్యాబినెట్లో మంత్రులను తిట్టిండు, మంత్రులను కోప్పడ్డాడు, మంత్రుల వల్లనే ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది, మంత్రుల వల్లనే మొత్తం ప్రభుత్వం పడిపోయే దశకు వచ్చింది, మంత్రులు ఒకళ్ళ శాఖలో ఇంకోళ్ళు పుల్లలు పెడుతుర్రు, మంత్రులు మంత్రులు కొట్లాడుకుంటారు, పంచాయతీ పెట్టుకుంటారు, అసలు మీ సంగతి ఏంది, మీరు ఏమనుకుంటారు, మిమ్మల్ని తీసి పడేస్తా నేను అంటే మీరు తమాషా అనుకుంటారు, మీకు తెలుస్తలేదు అని చెప్పి పేర్లు పెట్టి మరి Revanth Reddy తలంటు పోసిండు, Revanth Reddy మంత్రులను తిట్టిండు అని చెప్పి ఇదే ఏబిఎన్ పేపర్లో వచ్చిన వార్త, అదే ఏబిఎన్ ఛానల్లో వచ్చినటువంటి వార్త, ఇవన్నీ మనం చూసినాం కదా. అంటే ఇక్కడ ఏబిఎన్ వార్తనో ఏబిఎన్ పేపర్నో ఏమంటలేం మనం. Revanth Reddy వీళ్ళ త్రూ మంత్రులకు వార్నింగ్ ఇస్తున్నాడు అన్నట్టు. Revanth Reddy ఈ ఛానల్, ఈ పేపర్ త్రూ, రాధాకృష్ణ త్రూ మంత్రులకు, ఆయన పైన కుట్రలు చేస్తున్నటువంటి వాళ్లకు వార్నింగ్ ఇస్తున్నాడు ఇండైరెక్ట్గా, నన్ను మీరు ఏం చేయలేరు అని చెప్పి. ఇప్పుడు ఈ పేపర్లో వచ్చినటువంటి, ఈ వార్తలో వచ్చినటువంటి ఇండికేషన్స్ ఏంది? హైకమాండ్ నాకు మస్తు దగ్గర ఉన్నారు, రాహుల్ గాంధీ నన్ను బాగా లైక్ చేస్తుండు, రాహుల్ గాంధీ అప్రిషియేట్ చేసిండు, అసలు Revanth Reddy గొప్ప వ్యక్తి, Revanth Reddy లేకపోతే Telangana లో మనం మళ్ళీ అధికారంలోకి వచ్చుడే ఇబ్బంది అవుతుంది, Revanth Reddy వల్లనే Congress అధికారంలో ఉంది అని చెప్పి రాహుల్ గాంధీ అంత గొప్పగా Revanth Reddy ని చెప్తున్నాడు అనేది ఈ వార్తకు సంబంధించినటువంటి వ్యవహారం. ఇక దీన్ని చదివినా చదవకపోయినా ఆయన రాసేది గదే, ఏబిఎన్ రాధాకృష్ణ Revanth Reddy ని పొగుడుతూ Revanth Reddy గొప్ప వ్యక్తి, మొత్తం ఆయన వల్లనే ఈరోజు Telangana లో Congress అధికారంలో ఉందని చెప్పి రాసుకుంటూ వచ్చే కార్యక్రమం చేస్తున్నాడు. మరి Revanth Reddy వల్ల ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది కూడా ఎందుకు రాస్తలేడు? Revanth Reddy హైడ్రా తీసుకొచ్చి హైడ్రా వల్ల పేదల జీవితాలు ఆగమైనాయి, పేదలు మొత్తం రోడ్ల మీదకి వచ్చినటువంటి వార్త ఎందుకు రాస్తలేడు?
లేకపోతే ఇదే Revanth Reddy 420 హామీలు, 6 గ్యారంటీలు ఆయన చెప్పినటువంటి అబద్ధాలు ఎందుకో రాస్తలేడు? మంత్రులు పడుతున్నటువంటి ఇబ్బందులు రాస్తలేడు? Congress పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరుగుతుంటే జనాలు వాళ్ళని అడ్డుకుంటున్నారు. మీ 6 గ్యారంటీలు ఏమైంది, 2500 ఏమైంది, మీ పెన్షన్ ఏమైంది, మీ కథ ఏమైంది, మీ రైతు భరోసా ఏమైంది, రుణమాఫీ ఏమైంది అని చెప్పి కొంతమంది జనాలు ఎమ్మెల్యేలను అడ్డుకుంటుంటే, ఎమ్మెల్యేలను ప్రశ్నిస్తుంటే ఎమ్మెల్యేలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి వార్తలు రాస్తలేడు. ప్రభుత్వ అధికారులు ఇబ్బంది పడుతుంటే వార్తలు రాస్తలేడు. మరి ఇవన్నీ వార్తలు రావా? ఇప్పుడైతే మొత్తం రేవంత్ కా కమాల్, Revanth Reddy వల్లనే మొత్తం అద్భుతం జరిగింది. ఇదంతా ఏం లేదు, ఉత్తదే, ఏం లేదు. రేవంత్ అన్న ఏంటంటే Congress పార్టీ మంత్రులకు, Congress పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే లీడర్లు ఉంటారో, Revanth Reddy పైన వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకు వార్నింగ్ ఇస్తున్నాడు. ఈ వార్త త్రూ, ఈ వార్తతోటే వార్నింగ్ ఇస్తున్నాడు అన్నట్టు. నన్ను మీరు ఏం చేయలేరు, టచ్ చేయలేరు నన్ను మీరు, నేను మీరు టచ్ చేయనటువంటి రేంజ్ దాటిపోయినా, ఇప్పుడు నాదంతా ఢిల్లీ లెవెల్, మీరంతా గల్లీలో ఉన్నారు, నాది ఢిల్లీ లెవెల్. ఇన్ని రోజులు నా పైన కంప్లైంట్లు ఇచ్చిరు, అధిష్టానం నన్ను తిట్టిరు, అధిష్టానం నా పైన కోప్పడ్డారు, ఇప్పుడు నన్ను ఏం చేయలేరు, నేను అంత దాటిపోయినా అనేటటువంటి తరహాలో Revanth Reddy కి సంబంధించిన వ్యవహారం కనబడుతున్నది. ఈ వార్త వెనకాల అసలు కథ అదే, ఈ వార్త వెనకాల ఉన్నటువంటి అసలు రహస్యం అదే. అందుకే ఏబిఎన్ రాధాకృష్ణ కొత్త పలుకులు కొత్త కొత్తగా రాసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అందుకే దీంట్లో ఉన్నటువంటి వ్యవహారం అదే, మీకు అర్థమైతలేదు అసలు కథ. కాబట్టి ఈ వీడియో మీరు అందరికి షేర్ చేయాలి, మీ అందరికి తెలవాలి ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి వార్త ఎట్లుంది, ఏం కథ అనేది. ఇగో చూడు, స్థానిక ఎన్నికలకు ఎలా వెళ్దాం, స్థానిక ఎన్నికలకు ఎలా వెళ్దాం అని చెప్పి ఒక వార్త రాసిండు. తర్వాత ఐబొమ్మ గురించి రాసిండు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో BRS హరీష్ మోసమట, Kavitha చెప్తున్న మాట. kcr తో Ktr భేటీ అట. ఇయో వీళ్ళకి సంబంధించినటువంటి వార్త. ఏదో రేషన్ కార్డులు ఏదో ఏదో పెద్ద రాసుకుంటూ వస్తాడు. ఏపీకి సంబంధించినటువంటి వార్త ఈ Telangana పేపర్లో రాస్తాడు. ఏదో ఇక అమెరికాలో అరాచకం ఏదో రాస్తాడు. ఇక కథం. ఈ విధంగా ఆయన రాసుకుంటూ వచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అమెరికాలో అర్చకత్వం అట, అద్భుతమట. ఏం అద్భుతమో, ఏం కథో, ఏం కథనో, ఎక్కడ కథనో. ఇగో ఇది ఏబిఎన్కి సంబంధించినటువంటి వార్తా పేపరు. Revanth Reddy కమాలు. ఈయన ఎందుకు పొగుడుతాడో అర్థం కాదు, ఎందుకు తిడతాడో అర్థం కాదు. ఓసారి తిడతాడు, ఓసారి పొగుడుతాడు. పొగుడు మాత్రం మరి మొత్తం ఆకాశాన్ని అంటేటట్టే పొగుడుతాడు అన్న, తిట్టుడు మాత్రం మళ్ళీ పాతాళానికి తొక్కినట్టే తిడతాడు. మరి టైంకి ఏమన్నా రావో ఏమో తెలియదు కానీ ఏబిఎన్ రాధాకృష్ణకి సంబంధించినటువంటి వార్తలు మాత్రం ఇగో గిట్ల కనబడుతున్నాయి ప్రస్తుతానికి. ఈ విధంగా కొంత పాజిటివ్ లెక్క కనబడుతున్నాయి. రాహుల్ గాంధీని కలిసిర్రు మీనాక్షి నటరాజన్, భట్టి విక్రమార్క, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, Revanth Reddy, నవీన్ యాదవ్ కలిసిర్రు. ఆ కలిసినటువంటి వార్త కూడా దీంట్లో రాసిండ్రు. రేపు క్యాబినెట్ భేటీ ఉంటుంది. క్యాబినెట్ భేటీలో సో రేపు మంత్రులందరూ ఉంటారు, అధికారులు ఉంటారు. వాళ్ళందరితో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు పెడదాం, సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎప్పుడైతే ఇంకా ఏం కథ అని చెప్పి Revanth Reddy రేపు మాట్లాడబోతున్నాడట. నేను చెప్తున్నా కదా, ఈ వార్తలో వెనకాల ఉన్నటువంటి అసలు మతలాబు ఒకటే. రేవంత్ అన్న తనకు ఎవరైతే శత్రువులు ఉన్నారో, తన పైన కుట్ర చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వార్త త్రూ వార్నింగ్ ఇస్తున్నాడట. ఏమని? నన్ను మీరు ఏం చేయలేరు, టచ్ చేయలేరు, ఇగో నా స్థాయి ఇది, మీరు నా పైన కుట్రలు చేసిన రాహుల్ గాంధీకి నేను చాలా దగ్గర, రాహుల్ గాంధీకి వెరీ క్లోజ్ నేను, నన్ను మీరు ఏం చేయలేరు అనేటటువంటి ఒక ఇండికేషన్ Revanth Reddy పంపిస్తున్నాడు. అసలు కథ ఇదే. దీంతో ఇప్పుడు రేవంత్ అన్న మొత్తం ఇక నేను నన్ను ఏం చేయలేరు అనేటటువంటి తరహాలో రేవంత్ అన్న మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇది అసలు కథ. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. సో 2.5 సంవత్సరాల దాకా రేవంత్ అన్నను టచ్ చేయలేరట. ఇక 2028లో కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ అన్నే కావచ్చు, మరి అది కూడా ఏమన్నా ఉంటే ఉండొచ్చు. ఈ వార్త ఏబిఎన్ వార్త, ఏబిఎన్ రాధాకృష్ణ రాస్తున్న ఈ మధ్యకాలంలో వార్తలు ఎట్లా అనిపిస్తున్నాయో ఒకసారి మీరు కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మీ సజెషన్, మీ ఒపీనియన్ కూడా తీసుకుందాం. రాధాకృష్ణ వార్తలు ఎట్లున్నాయి, ఏం కథ, ఏబిఎన్ పేపర్ మీరు చదువుతుర్రా లేదా అనేది కూడా ఒకసారి అర్థమవుతుంది కదా. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.